Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ ఫ్రై సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఐదారు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి సాల్ట్ మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ముందే సాల్ట్ వేసుకోవడం వల్ల సాల్ట్ ముక్కకు పట్టి టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ పైనకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్లో నుంచి వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న స్లైసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మొత్తం అడుగంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫస్ట్ చికెన్లో వేసాను, ఇప్పుడు చూసి వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం కూడా మీ రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ కారము మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్క సగం ఫ్రై అయిన తర్వాత చికెన్ ఫ్రై చేసేటప్పుడు గట్టిగా రాకుండా ముక్క మెత్తగా వచ్చి జ్యూసీగా ఉండాలంటే ఈ స్టేజ్లో మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేస్తే ముక్క అనేది గట్టిగా అవుతుంది, అందుకని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసి ముక్క ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ముక్క ఉడికినట్టు అనిపిస్తే టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty chicken fry ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.